ఏ విషయాన్నైనా మనం పాజిటివ్గా తీసుకోవడంలోనే ఉంది. కావాలంటే ఈ ఉదాహరణ చూడండి. వీళ్ళిద్దరూ పుట్టుకతోనే బ్రహ్మచెవుడితో పుట్టారు. ఎవరు చెప్పింది కూడా వాళ్ళకి వినిపించదు. కానీ వాళ్ళిద్దరూ వాడు చెప్పేది వీడు, వీడు చెప్పేది వాడు పాజిటివ్గానే తీసుకుంటారు. అందుకనే ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళ స్నేహం వర్ధిల్లుతూనే ఉంది. ఏ విషయాన్నైనా మనం పాజిటివ్గా తీసుకోవడంలోనే ఉంది అనేది వీళ్ళ విషయంలోనే రుజువైంది. కావాలంటే మీరే చూడండి.
సినిమా అదిరిపోయింది కదా.
నాకు కూడా మధ్యలోనే ఆపేద్దాం అనిపించింది.
ఫైట్లు ఎక్కడికో వెళ్ళిపోయాయి కదా.
కరెక్ట్, ఫైట్లు బాగున్నా సినిమా నిలబడిపోదు.
పాటలు సూపర్.
నిజమే, పాటలు అస్సలు బాగోలేదు, ఒక్కటి కూడా బాగోలేదు.
కామెడీ సూపర్, ఎక్కడికో వెళ్ళిపోయింది, పేలిపోయింది అసలు.
బాగా చెప్పావు. కనీసం కామెడీ ఉన్నా బాగుండేది.
మళ్ళీ మళ్ళీ చూడాలి ఈ సినిమా ఎలా అయినా సరే.
ఎస్, మరోసారి అస్సలు చూడలేము, బుర్ర పాడు.
ఇంకోసారి చూద్దామంటావా? ఇప్పుడు వద్దులే, వెంటనే వద్దు, రేపు ఎల్లుంటే మళ్ళీ వెళ్దాం.
సర్లే, మరి చూడొద్దులే. మన ఇద్దరి అభిప్రాయాలు ఒకటే కదా, అందుకే మనం బెస్ట్ ఫ్రెండ్స్.
Best friends.